ప్రబోధ 9. అద్వైత బ్రహ్మమందు ఆవరణ విక్షేప శక్తి సామర్థ్యముచే జీవేశ్వర జగద్రూప భ్రాంతిని కల్పించుటే మాయాకార్యము. ఎట్లనినా అవ్యక్తముగా ఉండు శక్తి మనోరూపముగా ఎప్పుడు వ్యక్తమగునో అప్పుడు జగమను వృక్షముల అంకురములుగా నుండు మనోవాసనలు మొలుచుచున్నవి. కనుక మనోవిలాసముగా ఉండు సంకల్ప వాసనలచే జగంబు స్వప్నరీతిగా కల్పింపబడినది. దానిలోబడిన జీవేశ్వరులను జగదంతర్భూతులగుటచే జగము వలె మనోవిలాస కల్పితులే. స్వప్నమునందు కనపడు జగంబంతయును మనోవిలాసము. ఆ స్వప్నమున దోచు జీవేశ్వరులను దాని అంతర్భూతులు. కనుక మనోవిలాస శక్తిచే కల్పితులు. గోడపై జీవేశ్వర జగంబుల చిత్రించిన ఆ చిత్ర జగంబునందు ఏకదేహులగు జీవేశ్వరులను దాని అంతర్భూతులే. కనుక వర్ణముచే ఆరోపింపబడినటులను మనోవిలాస కల్పనామయమగు జగంబున అనేక దేశులుగా అంతర్భూతులుగా ఉండు జీవేశ్వరులను మనోవిలాస కల్పితులే, సంశయము లేదు. మాయ జీవేశ్వరులను అభ్యాసములను కల్పించినదనియును, వాడు, నేను, ఇది, అది, నావాడు, నా ధనమను నానావిధముల మనోవాసనయే ఇంద్రజాలము రీతి నృత్యము చేయుచున్నదనియు వాసిష్ఠ స్మృతి వచించినది కదా. ఈ స్మృతియందు సోహమిదం అను పదములు మూటిచే జీవేశ్వర జగంబులను మూడును చెప్పబడినవి. సహ అను తత్పదముచే వాడను పరోక్షత్వాది గుణములు కల ఈశ్వరుడు చెప్పబడినాడు. అహమను పదముచే నేనను అభిమాని కర్తృత్వాది గుణములు కలవాడగు జీవుడు చెప్పబడినాడు. ఇదమను పదముచే ఇది అని, నాది అని భోగ్యరూపమగు సకల జగంబును చెప్పబడినది. కనుక ఇట్లు శృతి, స్మృతి, యుక్తి అనుభవములచే జీవేశ్వర జగంబులు మనోవిలాస కల్పితములనుట సిద్ధమాయను. దీని అనుభవమెట్లనినా జాగ్రత్ స్వప్నములందు మనోవాసనలు మొలకెత్తగనే జీవేశ్వర జగంబులు కనబడుచున్నవి. సుషుప్తి మూర్ఛాదులందు అవి మరుగైనప్పుడు కనబడకపోవుచున్నవి. ఇవి సర్వజనానుభవమే. జ్ఞానముచే వాసనలన్నీయును బాగా నివృత్తి కాగా జీవేశ్వర జగంబులును నివృత్తి అగును. పూర్ణదృష్టిచే సద్వైత జ్ఞానులగు మహాత్ములు జీవేశ్వర జగంబునంతయు వదలి అద్వైతమును అనుభవించుచున్నారు. మనోవ్యాఖ్యార్థ విచారముచే కలిగిన జ్ఞానమే మాయకు అవధి. మాయ అవిచారమును జీవించునందున విచారముచే నశించును. కాన విద్యయే మాయకు అవధి. ఎట్లనినా జ్వరాది రోగములు కర్మముచే కలుగునవి. అపథ్యమును ఉపజీవించి అపథ్యము పెరుగ పెరుగునట్టును రజ్జువునందుగల మాయా రజ్జు స్వరూపమును విచారించని అవిచారము ఉపజీవించి పెరిగి సర్వమును చూపి దృఢముగా ఉన్నట్లు మాయ అకారణముగా స్వతసిద్ధమై అనాదిగా ఉండినను ఆత్మస్వరూపమును విచారించని అవిచారమును ఉపజీవించి జగదాదులను చూపుచూ దృఢమై గాఢాంధకారము వలె వృద్ధి చెందును. ఈ రీతి అవిచారముచే పెంపొందిన గాఢాంధకారమయ విచారముద్భవించుటచే అవిచార జీవనము నశించగా స్వకల్పిత జగదాదులతో విచారమునకు పూర్వము త్రాటియందు తోచిన సర్పమును తోపించు శక్తియు విచారముచే వేరుగాక మాయమై త్రాడు మాత్రము మిగులు విధమున విచారమునకు ముందు తోచిన మాయయు మాయావిలాస కల్పిత జగంబును విచారానంతరము పరబ్రహ్మమునకు అన్యముగాక మాయమై బ్రహ్మము మాత్రము మిగులును. ఒకే వస్తువు రెండు విధములుగా ఎట్లు తోచుచున్నను అద్వైత సన్మాత్ర బ్రహ్మము ఒక్కటియే. విచారమునకు పూర్వము వేరుగా జగదాకారముగా తోచినది, విచారానంతరము స్వభావముగా కనపడినది. ఉదాహరణకు మృత్తే విచారమునకు పూర్వము ఘటముగా తోచినది, విచారానంతరము మృత్తుగా ఏర్పడినది. విచారమునకు పూర్వము కటక మకుట కుండలాది భూషణములుగా తోచిన కనకమే విచారానంతరము కనకముగా తోచినది. అట్లే విచారముచే తోచు అనేకాద్వైత సజాతీయ విజాతీయ స్వగత భేద శూన్య బ్రహ్మము ఒక్కటియే కాలత్రయమున ఉండు వస్తువు. దానియందు మాయ అని జగమని ఏ కల్పన కాని ఎప్పుడు కాని లేదనిడి ఈ బుద్ధియే విద్య. ఈ విద్యయే అవిద్యకు అవధి. శశిశృంగమను పేరు మాత్రమే గాని స్వరూపము లేని విధమున మాయయని చెప్పుట మాత్రమే కాని స్వరూపము లేదని విచారముచే తత్వమును తెలిసిన జ్ఞానులు శశిశృంగము వలె మాయయని చెప్పుట చేత జ్ఞానము చేత నిష్ఫలమై శూన్యమైపోవుటయే మాయకు ఫలము. అటులైనచో అందరూ ఆ విధముగా ఏల చెప్పుట లేదనినా అజ్ఞానులు మాయను సత్యమందురు, విచారపరులది అనిర్వచనీయమందురు, జ్ఞానులు శశిశృంగ సమానమందురు. ఇటుల మూడు విధములుగా తమ తమ దృష్టికి తోచునటులా చెప్పుదురు. విచారపరులు కాని బాలురకు ఏదో ఇచ్చట భూతమున్నదని అబద్ధమాడినా ఆ మాటను నమ్మి భూతము పిశాచము సత్యమని తలచి వారు ఎటుల భయపడుదురో ఆ రీతి విచారము లేని అజ్ఞానులు అబద్ధపు మాయచే మోహపరవశులై దానిని సత్యమందురు.
విచారపరులు శాస్త్రముచే సత్యబ్రహ్మమును అసత్య జగమును విచారించినప్పుడు రెండిటికిని విలక్షణమగు మాయ ఇట్టిదని నిశ్చయింపజాలక అనిర్వచనీయము అందురు. విచారించి బాగుగా ఎరిగిన జ్ఞానులు మరణించిన తల్లి పుత్రునిచే దహింపబడినట్లు విద్యచే మాయ దహింపబడి భస్మమైనందున కాలత్రయమందునూ లేదని వచింతురు. విచారముచే మాయ శుద్ధముగా తోచినప్పుడు విద్యగా పరిణమించుట చేతను, మాయయందే జ్ఞానము ఉత్పన్నమగుట చేతను మాయకు విద్య పుత్రుడని చెప్పబడినది. అవిచారముచే జీవించిన మాయకు విచారముచే అంత్యకాలము వచ్చినది. అంత్యకాలమునకు ప్రాణనాశార్థమై ప్రసవించినటుల మాయయు తన నాశనము కొరకై విద్యయను పుత్రుని గని మరణించినది. తక్షణము విద్యచే దహింపబడినది. వృక్షము వృక్షమొరయుటచే దాని యందుద్భవించిన వహ్ని దానిని దహించు విధమున మాయయందు పుట్టిన విద్య మాయను దహించును. ఇటుల విద్యచే దహింపబడిన భస్మమైనందున మాయ శశిశృంగము రీతి నామమాత్రము మిగులుటచే అబద్ధమందురు జ్ఞానులు. ఇది మాత్రము కాదు, ఏది లేదో అది అవిద్య. మాయ అను పేరు చేతనే అబద్ధమని స్ఫుటముగా తెలుసుకొనవచ్చును. ఇట్లు విద్యచే దహింపబడి వ్యర్థమై నిష్ఫలమై శూన్యమై అసత్యమైపోవుటయే మాయకు ఫలము. విద్యయుండుటచే మాయ సత్యము సఫలమనిన అవిద్యా పరిణామమగు విద్యచే అవిద్య నశించిన తోడనే అవిద్యయు నశించుచున్నది. వృక్షాకర్షణముచే పుట్టిన అగ్ని వృక్షమును కాల్చి తరువాత తానును నశించినటులా కటకము అనగా చిల్లగింజ జలమందుండు కల్మషమును పోగొట్టి తానును నశించు రీతి విద్యయు అవిద్యను నాశనము చేసిన తక్షణమే తానును నశించును. కనుక వ్యర్థమయి శూన్యమైపోవుటే ఫలమగుటయే జ్ఞానము.